ఏం చేస్తావు చెబుతావు?
అవును బాబు, మొన్న మా అమ్మాయి మిమ్మల్ని చూసిందంటండి.
అమ్మాయి చూసిందా?
అవును బాబు గారు.
వెనక నుంచి చూసిందా, ముందు నుంచి చూసిందా?
అది కాదు, మేజి బాబులా చూసిందంటండి.
చూసి
సరిలేరు నీకెవ్వరు.
ఏయ్, దీని ఊపు బాగానే ఉంది. అమ్మాయికి ఏమైంది?
ఏమైందండి? కావాలండి.
తోం పోమని కాలు పైకి వస్తుంది మొన్న.
ఇదొక నాట్యంలో ఒక కళ అండి.
నాట్యమని పిండా కూడా ఆ తగలరాని చాటు తగిలితే నా బతుకేం కావాలి?
ఏమవుదు బాబు గారు.
మరి అమ్మాయి ఉలుకులికి పడుతుందా?
అవును బాబు గారు.
ఎగిరెగిరి పడుతూ ఉలుకులికి పడుతుంది.
అమ్మాయి మొన్న మిమ్మల్ని చూసిన కాంచి మధ్యరాత్రిలో మంచం పెంచి ఎగిరెగిరి ఎగిరెగిరి పడుతుందండి.
లతప తెలియగలుగుతాను, ఎక్కడ ఎగిరింది అక్కడ పడుతుందా? అటుపక్క కానీ ఇటు పక్క కానీ పడుతుందా?
లేదు బాబు గారు, అక్కడే పడుకుంటుందండి.
అయితే పైన బరువు సరిపోయి ఉండదు మనకి.
అదేం కాదు బాబు గారు.
మరి మన దగ్గర ఎవడైనా ఉన్నాడేమో.
నాకు తెలియకుండా మా ఇంట్లో దూరుతాడని దొంగ మొన్న కొడుకు.
అవునులే, నువ్వున్నాక ఎవడొస్తాడు?
అవును బాబు గారు.
లతప్ప హఠాత్తుగా నన్ను చూసి దడుచుకొని ఉంటుంది. మరి భూత వైద్యుడికి ఏమైనా చూపించకపోయావా?
చూపించాం బాబు గారు. మన తునెల్లి డాక్టర్ గారికి చూపించామండి.
మరి తునిలో డాక్టర్ శ్రీనివాస్ ఉన్నాడు, మరి ఆయన చూపించకపోయావా?
అవును బాబు గారు, చూపించాం. ఆయన గారి దగ్గరికి వెళ్తే ఆయన గారు అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళి,
నేను ఒక్కదాన్నే తీసుకెళ్ళాడా?
అవును బాబు గారు, ఒకదాన్నే తీసుకెళ్ళి తలుపులు కిటికీలన్నీ మూసేశారండి.
తలుపులు కిటికీలు మూసేశాడా?
అవును బాబు గారు.
అయితే అయిపోయాడు.
ఏంటండి అది?
అదే పరిస్థితి చేయటం.
అయినా నేను ఊరుకుంటానంటే కిటికీ మధ్యలో చూశానండి.
ఈ ఉండకి బుద్ధులు ఎక్కడికి పోతాయి?
అమ్మాయిని పెద్ద బల మీద పడుకోబెట్టారండి.
ఎల్లకెల్లగా పడుకోబెట్టారా, బోర్లుగా పడుకోబెట్టారా?
ఎల్లకెల్లా పడుకోబెట్టారండి.
ఈ ఎల్లకెల్లగా ఈజీగా ఉంటుంది.
బాబు గారు, ఆయన మెడలో ఏదో పొడుగాటిది ఉందండి.
దాన్ని స్టెథోస్కోప్ అంటారు.
అలాగా బాబు గారు.
దాని చివరి బిళ్ళ ఉంటుంది, అదే సైన్స్ బిళ్ళ.
అవునండి, ఇంత బిల్ల ఉంటుందండి. అలాగా బిల్ల, ఆ బిల్ల పట్టుకొని అక్కడ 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 ఎక్కడెక్కడో పెట్టి చూశారండి.
నీ ఎక్కడైనా పెడతాడు, గవర్నమెంట్ లైసెన్స్ ఇచ్చింది మొన్న కొడుక్కి. ఆ తర్వాత ఏం జరిగింది?
లేచిపోమన్నారు బాబు.
పని అయిన తర్వాత ఎవడు ఉంచుకుంటాడండి?
అమ్మాయికి జబ్బు లేదు, ప్రేమలో పడిందని చెప్పారు బాబు గారు.
అలా చెప్పిందా లతప్ప?
అలాగే బాబు గారు,
అమ్మాయిని పిలువు, పని చేసుకో.
పిలుస్తాను బాబు గారు. అమ్మ రా అమ్మా.